ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువిశేషము మార్కు సువార్త 2వ అధ్యాయము మొదటి వచనం నుండి 12వ వచనం వరకు కొన్ని వచనాలు చదువుకుని ధ్యానం చేసుకుందాం. కొన్ని దినములు గడిచిన పిమ్మట యేసు మరలా కఫర్నాము చేరెను. ఆయన ఇంటి యొద్ద ఉన్నాడని విని జనులు గుంపులు గుంపులుగా వచ్చిరి. ఆ ఇంట ముంగట కూడా జనులు కిక్కిరిసి ఉండిరి. యేసు వారికి బోధించుండగా కొందరు ఒక పక్షవాత రోగిని నలుగురు సహాయముతో తీసుకుని వచ్చిరి. కాని జనులు కిక్కిరిసి ఉన్నందున వారు ఆయన చెంతకు రాలేకపోయిరి. అందుచే వారు ఆయన ఉన్న చోటుకు పైన ఇంటి కప్పును తీసి పడకతో ఆ పక్షవాత రోగిని దించిరి. వారి విశ్వాసమును చూచిన యేసు పక్షవాత రోగితో, కుమారా, నీ పాపములు క్షమింపబడినవి అని పలికెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. నేటి సువార్తలో యేసు ప్రభు పక్షవాత రోగికి స్వస్థతను దయచేయటం గురించి ధ్యానం చేసుకుంటున్నాం. ఒక గృహములో యేసు ప్రభు బోధిస్తున్న తరుణములో అనేక మంది ప్రజలు, పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు గుమిగూడి ఉన్నారు. ప్రభు అక్కడ ఉన్నాడు, ప్రభు యందు గొప్ప అద్భుత శక్తి ఉన్నది అని నలుగురు వ్యక్తులు తెలుసుకుని పక్షవాతముతో బాధపడుతున్న ఒక వ్యక్తిని మంచం మీద మోసుకొచ్చారు. ప్రభు దగ్గరికి చేర్చాలని ప్రయత్నం చేశారు, కానీ కుదరలేదు. ఎందుకంటే ప్రభు ఉన్న గృహములో అనేక మంది ప్రజలు కిక్కిరిసి ఉన్నారు. ఇంటి పైకప్పును తీసివేసి పైనుండి ఆ పక్షవాత రోగిని ప్రభు ఉన్న చోటుకు దింపుతున్నారు. ప్రియా సహోదరి సహోదరులారా, ఆ రోగిని చూసినప్పుడు, ఆ నలుగురు యొక్క విశ్వాసాన్ని చూసినప్పుడు ప్రభు సంతోషపడుతున్నాడు. వారి యొక్క విశ్వాసాన్ని చూసి ఆ రోగితో ప్రభు ఈ విధంగా తెలియజేస్తున్నాడు, నీ పాపములు క్షమింపబడినవి, నీ పడకను ఎత్తుకుని నీ ఇంటికి వెళ్ళము అని ప్రభు తెలియజేస్తున్నాడు. ఇక్కడ యేసు ప్రభు ఆ రోగి యొక్క విశ్వాసాన్ని బట్టే కాకుండా ఆ రోగిని తీసుకొచ్చిన ఆ నలుగురు వ్యక్తుల యొక్క విశ్వాసాన్ని బట్టి గొప్ప అద్భుతాన్ని చేస్తున్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, మనము కూడా ఇతరులను ప్రభు చెంతకు తీసుకువెళ్ళాలి. ఈ నలుగురు వ్యక్తులు ప్రభు మీద ఉన్న విశ్వాసముతో, నమ్మకముతో ఈ పక్షవాత రోగిని ప్రభు చెంతకు తీసుకెళ్లారు. అదే విధముగా మనము కూడా మన కుటుంబ సభ్యులను, మన స్నేహితులను, మన చుట్టూ ఉన్న వారిని ప్రభు చెంతకు తీసుకెళ్లాలి. ప్రభు చెంతకు తీసుకెళ్తే వారు కూడా స్వస్థత పొందుకుంటారు. వారు కూడా ప్రభు యొక్క వరప్రసాదాలతో నింపబడతారు. ప్రియా సహోదరి సహోదరులారా, పునీత అగస్టిన్ గారి యొక్క తల్లి మోనికమ్మ. అగస్టిన్ గారు హృదయ పరివర్తన చెందక ముందు, మారు మనస్సు పొందక ముందు తల్లి ఎంతో బాధపడేది. తన కుమారుడు హృదయ పరివర్తన చెందాలని, ఆధ్యాత్మిక చింతనతో జీవించాలని ఎంతగానో ప్రార్థన చేసింది. మోనికమ్మ యొక్క ప్రార్థన సహాయం ద్వారా అగస్టిన్ గారు పూర్తిగా మారిపోయాడు.
గురువు అవుతున్నాడు, వేద పండితుడు అవుతున్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, పునీత జాన్ మరియ వియాని గారు ఫ్రాన్స్ దేశంలో ఉన్న ఆర్స్ విచారణలో గురువుగా పనిచేశారు. తాను ఆర్స్ విచారణ గురువుగా వెళ్ళినప్పుడు అక్కడ పరిస్థితులు అనుకూలంగా లేవు, చాలా ప్రతికూలంగా ఉన్నాయి. ఎందుకంటే అక్కడున్న ప్రజలు విచ్చలవిడితనంతో జీవించారు, ఆధ్యాత్మిక చింతన లేకుండా జీవించారు. అటువంటి సమయంలో పునీత జాన్ మరియ వియాని గారు వారందరి కోసం ప్రార్థన చేశాడు. దేవాలయంలో వారి కోసం ప్రార్థన చేయటం ద్వారా ఆర్స్ పట్టణము ఒక పుణ్యక్షేత్రం అయిపోయింది. ఈ విధంగా మనము మన కోసం ప్రార్థన చేసుకుంటే సరిపోదు, ఇతరుల కోసం కూడా ప్రార్థన చేయాలి. అందుచేత అటువంటి గొప్ప మనసును, విశ్వాసాన్ని దయచేయమని ప్రభుని ప్రార్థన చేద్దాం. ప్రభు, ఈ రోజున నీ కుమారుడు యేసుక్రీస్తు ప్రభు పక్షవాత రోగికి స్వస్థతను దయచేయటం గురించి మేము ధ్యానం చేసుకున్నాం. ఓ గొప్ప దేవుడా, మాలో ఉన్న రోగాలను నీకు సమర్పిస్తున్నాం, మాలో ఉన్న బలహీనతలు నీకు సమర్పిస్తున్నాం. మా యొక్క వ్యాధి బాధలను తీసివేయగలవాడు నీవే. ఎవరైతే ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయించున్నారో వారందరినీ కూడా తాకి స్వస్థపరచమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయించున్నాం తండ్రి. ఆమెన్.